ఆ సీనియర్ లీడర్ వరుస లేఖాస్త్రాల వెనుక సీక్రెట్ ఏంటి? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలి? తెలంగాణ సర్కారుకు చురుకు ముట్టేలా లెటర్స్ రాస్తూ కామెంట్స్ చేస్తున్న ఆ నాయకుడెవరు? ఆయన ఆ పని చేయడానికి ప్రత్యేక కారణాలేమైనా ఉన్నాయా? ఉమ్మడి నల్లగొండ జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఓ ముద్ర ఉన్న నాయకుడు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. అయితే రాజ్యాంగ పదవిలో ఉన్న ఈ నేత ప్రస్తుతం జిల్లా రాష్ట్ర సమస్యల మీద కాస్త డిఫరెంట్గా కామెంట్స్ చేయడంతో పాటు ప్రభుత్వానికి లేఖాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. తన పదవితో నిమిత్తం లేకుండా నిత్యం ప్రజా జీవితంలో ఉండేందుకు, ప్రజా సమస్యలను ప్రస్తావించేందుకు మండలి చైర్మన్ ఆసక్తి చూపిస్తున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి జిల్లాలో. అందులో భాగంగానే తన వ్యాఖ్యలతో, తన లేఖాస్త్రాలతో ప్రభుత్వానికి సూచనలు, సుత్తిమెత్తగా చురకలు అంటిస్తున్నారన్న అభిప్రాయాలున్నాయి. నామినేటెడ్ పదవుల భర్తీని ఇంకా ఆలస్యం చేస్తే కేడర్లో అసంతృప్తి పెరిగి పార్టీకి నష్టం కలుగుతుందని కొద్ది రోజుల క్రితం ఓపెన్ కామెంట్ చేశారాయన. ఇక సందర్భం వచ్చిన ప్రతిసారీ ప్రభుత్వానికి, పాలకులకు పరోక్ష హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లా సాగునీటి ప్రాజెక్టులపై సమగ్ర అవగాహన ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి జిల్లా సాగునీటి సమీక్షలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఎంఆర్పీ కాలువల లైనింగ్ చేస్తే సరిపోదని, వెడల్పు కూడా పెంచాలని, దానికి అనుగుణంగా డిజైన్ చేయాలని సూచించారు. తాజాగా పుట్టంగండి పంప్ హౌస్ దగ్గర ఐదవ మోటార్ అమర్చేందుకు నిధులు మంజూరు చేయాలని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాశారాయన. ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు పుట్టంగండి మోటార్ల రిపేరుకు సంబంధించి ప్రభుత్వంపై విమర్శలు చేశాక మండలి చైర్మన్ లేఖ రాయడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో చేసిన పనులకు గత ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని, కాంట్రాక్టర్లు అప్పుల పాలయ్యారని, తక్షణమే ఆ నిధులు విడుదల చేయాలని ఈ నెల పన్నెండున సీఎంకు మరో లేఖ రాశారు మండలి చైర్మన్. ఇప్పటికే కొందరు కాంట్రాక్టర్లు బిల్లుల కోసం కోర్టుకు వెళ్లిన క్రమంలో తాజాగా గుత్తా సుఖేందర్ రెడ్డి లేఖ రాయడం వెనక కారణాలు ఏమై ఉంటాయా అన్న చర్చ నడుస్తోంది ఉమ్మడి జిల్లాలో. ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా పార్టీలో జరుగుతున్న పరిణామాలను కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లిన సందర్భాలు చాలానే ఉన్నాయని చెప్పుకుంటారు. ఇక కాంగ్రెస్లోకి వచ్చాక ఇతర సీనియర్ నేతల ఒత్తిళ్లు, ప్రోటోకాల్ సమస్యలు, వేరే ఇబ్బందులు ఎదురైనా తగ్గేదలే అంటూ ఉండడం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఉపాధి హామీ నిధుల పంచాయతీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కౌంటర్గా నల్లగొండ జిల్లా కలెక్టర్కు మండలి చైర్మన్ కార్యాలయం నుండి నోటీసులిచ్చారు. దీంతో అప్పటి నుండి అధికారులు కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా అమలు చేస్తున్నారట. ఇక ఈ వరుస లేఖాస్త్రాల వెనక కూడా ఏదో మ్యాటర్ ఉండి ఉంటుందన్న మాటలు వినిపిస్తున్నాయి జిల్లా రాజకీయ వర్గాల్లో. ఇదంతా తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే అయి ఉంటుందన్నది కొందరి వాదన. ప్రస్తుతం తెలంగాణ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు గుత్తా అమిత్ రెడ్డి. కుమారుడికి పదవైతే ఇచ్చారుగాని సరైన ప్రాధాన్యం దక్కటం లేదన్న అసహనంతో ఉన్నారట సుఖేందర్ రెడ్డి. అందుకే ఏదో ఓ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అనుకుంటున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అదే సమయంలో తన మండలి చైర్మన్ హోదాకు భంగం కలగకుండా రాజకీయంగా చక్రం తిప్పుతున్నారట ఈ సీనియర్ లీడర్.